ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 7వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుతాను. తాళ వృక్షమునెక్కుదుననుకుంటుని, దాని శాఖలను పట్టుకుందుననుకుంటుని. నీ కుచములు ద్రాక్ష గెలల వలెనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలెనున్నది. మళ్ళీ చదువుతాను. తాళ వృక్షమునెక్కుదుననుకుంటుని, దాని శాఖలను పట్టుకుందుననుకుంటుని. నీ కుచములు ద్రాక్ష గెలల వలెనున్నవి, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలెనున్నది. ఈ వచనంలో చెట్టు వృక్షముగా అభివృద్ధి చెందుట మనం గమనిస్తున్నాం. శాఖోపశాఖలుగా వృక్షము విస్తరించినట్లుగా మనం గమనిస్తున్నాం. తాళవృక్షమును ఎక్కుదుననుకొంటిని అని ప్రభు సెలవిస్తున్నాడు. అంటే మనుషులు ఎక్కి ఫలాలు కోసుకునేంత పెద్దదిగా ఈ తాళవృక్షము ఉంది. దేవుని ప్రజల యొక్క అనుభవం నుండి ఆ అనుభవం ఎలా ఉండాలంటే, చెట్టుగా ఎదిగి, మొక్క నుంచి చెట్టుగా ఎదిగి అక్కడ నుండి వృక్షముగా మారాలి అనేది దేవుని ఆశ. చెట్టు వలె అభివృద్ధి చెంది వృక్షముగా మారితే తర్వాత శాఖోపశాఖలైతే ప్రభువే వాటన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకుంటాడు. పరిశుద్ధ గ్రంథములో వృక్షములు కొన్ని సందర్భాల్లో నీతిమంతులకు పోల్చబడ్డాయి. ప్రభువు కోరిన నీతి వారిలో ఉన్నట్టుగా ప్రభువే సెలవిస్తూ ఉన్నారు. నీతిమంతులు వృక్షముల వంటి వారే ప్రజలకు ఆశీర్వాదము కలుగజేసినట్లు కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యంలో మనం చదువుతాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 5వ వచనం నుంచి, యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి. నదీ తీరమందలి తోటల వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి. ఇక్కడ నదీ తీరమందలి తోటల వలె, యెహోవా నాటిన అగరు చెట్ల వలె, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షం వలె అవి ఉన్నాయి. దేవుని ప్రజలు వృక్షముల వలె అభివృద్ధి చెందగా ప్రభువు ఆ వృక్షాలను తన సొంతం చేసుకున్నట్టు మనం ఈ వాక్యంలో నేర్చుకుంటున్నాం. యాకోబు పురుగు వంటివాడు, ఎన్నికలేనివాడు. అయినా ప్రభువు యాకోబును ఎన్నుకున్నాడు. యాకోబు శాఖోపశాఖలైనందున అతని సంతానం ఇసుక రేణువుల వలె అభివృద్ధి చెందింది. దేవదారు వృక్షముల వలె బలమైన వాడుగా యాకోబు అభివృద్ధి చెందాడు. అందువలన దేవుడు యాకోబును పట్టుకుని ఇశ్రాయేలుగా మార్చి ప్రపంచానికి ఆశీర్వాదకరంగా చేశాడు. ఈ విధంగా యాకోబు అనేటువంటి తాళ వృక్షాన్ని ప్రభు ఎక్కి దాన్ని స్వీకరించి అతని సంతానమును కూడా పట్టుకుని వారిని ఆశీర్వదించాడు. 52వ కీర్తన, 52వ కీర్తన 8వ వచనం. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచుచున్నాను. ఇక్కడ కూడా తాళవృక్షం వలె చక్కగా ఎదిగి అభివృద్ధి చెందిన ఒలీవ చెట్టు వంటి దేవుని బిడ్డలు కనిపిస్తున్నారు. వారు ప్రభు చేతిలో ఉన్నారు గనుక వారు ఎండిపోలేదు, వారు పచ్చగా ఉన్నారు. ప్రభు కృపలో బలపడ్డారు. దేవుని మందిరములో జీవించి మందిర సమృద్ధి చేత ఆశీర్వదించబడుతున్నారు. వారు తమ సొంత క్రియలను నమ్ముకొనక దేవుని యందు విశ్వాసముంచారు.
వీరు నీతి వృక్షాలు. అందువల్ల ప్రభువు చెట్టును పూర్తిగా తన స్వాధీనం ఉంచుకొని వారిని తన చేత పట్టి నడిపించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. 92వ కీర్తన 12వ వచనం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఈ వచనంలో కూడా నీతిమంతులు ఖర్జూర వృక్షములతో పోల్చబడ్డారు. అందుకే పరమగీతం 7:8లో మనం చదువుతాం, ఈ వృక్షములను ప్రభువు ఎక్కుదుననుకున్నాడు, పట్టుకుందుననుకుంటుని అంటున్నాడు. అనగా ప్రభు ఆయన బిడ్డలను సంపూర్ణంగా తన స్వాధీనంలో ఉంచుకుంటాడు అని దీని అర్థం. ఆయన చేతులలో వారిని భద్రపరుస్తాడు. ఈ వచనంలో కూడా నీతిమంతులు వృక్షాలతో పోల్చబడుతున్నారు. దేవుని వలన నీతిమంతులుగా తీర్చబడాలి అంటే వారు ప్రభువులో వృక్షాలుగా ఎదగాలి. వారు వృక్షాలుగా ఎదిగినప్పుడు ప్రభు వారిని పట్టుకుని ఇంకా ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలు వృక్షముల వలె ఎదగాలి. కొన్ని సందర్భాలలో ఎండిపోయినా మరలా మొవ్వు వేయాలి. ఆత్మీయంగా ఎదిగి ఫలించాలి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనం. సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అని మస్తక వృక్షములనియు, యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. నీతి అను మస్తకి వృక్షములనియు, యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ప్రభు కృపలో అభివృద్ధి చెందిన నీతిమంతులకు సాదృశ్యమై ఉన్న మస్తకి వృక్షములను మనం ఇక్కడ చూస్తున్నాం. నీతిమంతులు బాగుగా ఎదిగిన వృక్షములతో పోల్చబడుతున్నారు. నీతిమంతులు దేవుని చేత నాటబడిన వృక్షాలని మనం చదువుతున్నాం.
కొరింథీ విశ్వాసులతో పౌలు గారు ఉత్తరం రాస్తూ దేవుని బిడ్డలనే మొక్కలను తాను నాటినట్లుగా, దేవుడు వృద్ధి చేసినట్లుగా, అపోలో నీళ్లు పోసినట్లుగా చెబుతున్నాడు. మనం ధ్యానిస్తున్న వచనంలో కూడా దేవుడు తానే నాటినట్లుగా చెబుతా ఉన్నాడు. నాటబడినటువంటి మొక్కలు దేవుని నీతితో వృక్షాలుగా మారాయి. వృక్షం ఎంత ఎత్తులో ఉన్నదో అంత నీతి తన ప్రజలలో కనిపించాలి. వృక్షము పెద్దదైంది, కానీ మొక్కలాంటి తక్కువ నీతి కలిగి ఉండడం మంచిది కాదు. మన ఆత్మీయ నీతి, పరిశుద్ధత దినదినము అభివృద్ధి చెంది వృక్షమంత కావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనం. యిర్మీయా గ్రంథం 17:8. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరన దాని వేళ్లు తన్నును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అంటాడు. నీతిమంతులు వృక్షములతో పోల్చబడ్డారు. కారణం ఏంటంటే మొక్కలుగా ఉండి వృక్షములుగా వారు ఎదుగుతారు. నీతిమంతులు ఆత్మీయంగా ఎదిగే పనిలో ఉంటారు. వారు మరుగుజ్జులుగా ఉండరు. ప్రభువు కొరకు ఫలిస్తూ వారు నమ్మిన నీతిమంతుడైన దేవుని యందు దినదినం ఎదుగుతూ ఫలిస్తారు. వారు వృక్షములా ఎదగడానికి ముఖ్య కారణం వారి వేరు భూమిని తన్నుతూ ఉంటుంది. భూ సంబంధమైన వాటిలో వారి పాదములు చిక్కుపడవన్నమాట. శరీర క్రియలను, లోకాశలను వారు జయిస్తూ ఉంటారు. ప్రభువు కొరకు ఫలిస్తూనే ఉంటారు. ఇలాంటి వృక్షములను ప్రభు ఎక్కుదును అనుకుంటున్నాడు. అనగా వీరిని సొంతం చేసుకుని వీరి ఆత్మీయ అభివృద్ధికి తోడ్పడుతూ ఇంకా వీరిని అభివృద్ధిలోనికి నడిపిస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 7వ వచనం. నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరుప్రక్కల చెట్లు విస్తారముగా కనబడెను.
ఇక్కడ నదీ తీరంలోని చెట్లు విస్తారముగా ఉన్నట్లు మనం చదువుతున్నాం. ఈ నది ఆత్మీయ కోణంలో ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మకు సాదృశ్యం. చెట్లు విస్తారమగుట, వృక్షములుగా అభివృద్ధి చెందుట దానికి గల కారణం ఈ నదిలో ఉన్న నీరు. ముఖ్యంగా ఈ వృక్షాలను పరిశుద్ధాత్ముడు అనే నీరు తాగుచూ ఉన్నందున అవి బహుగా ఫలించాయి. పరిశుద్ధాత్ముడు మనలో సమృద్ధిగా ప్రవహిస్తేనే దేవుణ్ణి సంతోషపరిచే వృక్షాల వలె మనం అభివృద్ధి చెందుతాం. పరిశుద్ధాత్ముని పని మన హృదయాల్లో ప్రతిదినం జరుగుతూ ఉండాలి. దేవుని ఆత్మ మనలను బలపరిచి ఎదుగునట్లుగా మనకు పరిశుద్ధాత్మ సహాయం కావాలి. మన లోపాలను పరిశుద్ధాత్ముడు మనకు చూపించాలి. దేవుని ఆత్మ ద్వారా ఆ లోపాలను మనం జయించాలి. పరిశుద్ధాత్మ శక్తితో నూతనంగా దినదినము మనము కొనసాగాలి. పరిశుద్ధాత్ముని కార్యములు మన హృదయాల్లో అనుదినము జరగకపోతే మనము చచ్చిన వారితో సమానమవుతాం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం. అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ప్రభు అని యేసును గూర్చి, అంటే యేసుక్రీస్తు వారిని గురించి ఈ మాటలు చెప్పబడ్డాయి. ప్రభువు గొప్ప వృక్షము వంటివాడని, సౌందర్యము గలవాడని ఈ వచనాల్లో మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ చెప్పబడిన సౌందర్యం ప్రభువులో ఉన్న పరిశుద్ధత. ప్రభువు ఏ లోపము లేని పరిశుద్ధుడని ఈ వచనం యొక్క భావం. ప్రభు బిడలమైనటువంటి మనం కూడా ఉన్నత స్థలాల్లో ఉండేటువంటి వృక్షాల వలె ఉన్నతమైన ఆత్మీయ జీవితాన్ని జీవించాలి. దేవుని ప్రజలైనటువంటి మనలో దేవుని సువాసన లోకానికి వెదజల్లాలి. పాత జీవితపు అపవిత్రత, చెడు అలవాట్లు, చెడు వాసన దేవుని ప్రజల్లో ఉండకూడదు. క్రీస్తు ప్రభు ద్వారా కలిగే పరిశుద్ధమైన వాసన, సువార్త సువాసన మనం లోకానికి వెదజల్లాలి. ఇంకా మనం చూస్తే 8వ వచనంలోనే నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి అంటాడు. ద్రాక్ష గెలలు, ద్రాక్ష రసము అన్నిటిలోనూ ఎక్కువ రుచి గలది, బలమైనది కూడా. అందుచేతనే ద్రాక్ష రసము రాజుల యొక్క విందులలో మనం చూస్తాం. ఎస్తేరు కాలంలో, Daniel కాలంలో, కనాను వివాహంలో ద్రాక్షారసాన్ని గురించి మనం చదువుతూ ఉంటాం. ద్రాక్షారసము విందులలో వాడబడిన గొప్ప వస్తువుల్లో ఒకటి. సంతృప్తి పరిచేటువంటి గుణం దీనిలో ఉంది. మనం ప్రభు భోజన సంస్కార విందులో అంటే బలలో పాలు పొందేటప్పుడు ద్రాక్షారసమును ప్రభు యొక్క రక్తమునకు సూచనగా వాడబడతాం. ఇది మరింత ఘనమైనది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఏమన్నారు? యోహాను సువార్త 15వ అధ్యాయం అంతా చదివితే, నేను నిజమైన ద్రాక్షావల్లిని అన్నారు. మరి ప్రభు దృష్టిలో సంఘము ఎలా ఉంది? ప్రీతికరముగా ఉన్నది, తనను సంతుష్టిపరిచేదిగా ఉంది. ఒక్క గెలలో అనేకమైన పండ్లు ఉంటాయి. సంఘము చేసేటువంటి ఒక్కొక్క పనిలో దేవునికి ఇష్టమైనటువంటి అనేక మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మన వచనంలో మనం చూస్తే, నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది. నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది. పాలస్తీనా దేశంలో జల్దరు వృక్షము శ్రేష్టమైనదే ఉన్నది అనడానికి ప్రభు ఈ వృక్షాన్ని పోల్చి వ్రాయించారు. జల్దర ఫలము ఎక్కువైన సువాసన గలదని ఇక్కడ చూస్తున్నాం. సాధారణంగా ప్రతి పండు కూడా సువాసన గలదిగా ఉంటుంది. అలాగే ప్రతి విశ్వాసి చేసే పని సువాసన గలదై ఉండాలి. సువాసన అనేది పండు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది.
మరి పండుతోనే కాదు, ఆ పండు ఏ ప్రదేశంలో ఉందో ఆ ప్రదేశమంతా కూడా సువాసన వ్యాపిస్తుంది. ఒకవేళ ఇంట్లో ఉందనుకోండి, ఒక గదిలో అది పండింది, దాని వాసన ఇల్లంతా వ్యాపిస్తుంది. అలాగే విశ్వాసి చేసేటువంటి పని దాగి ఉండదు, అది వెల్లడిలోకి రాక మానదు, దగ్గరలో ఉన్న వారికి తెలియకుండా మానదు. అలాగే విశ్వాసి ఏదైనా దేవుని చేత మంచి క్రియలు చేస్తే సంబంధం గలవారికి, సంబంధం లేని వారికి కూడా తెలుస్తుంది. ఇదే సువాసన అని చెప్పబడింది. ఇక్కడ ప్రభు అంటారు, నీ శ్వాస అంటాడు. ఇప్పుడు కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, సమస్త అవయవాలు ఉన్నాయి. శరీరాన్ని ప్రభు చేశారు. అందులో జీవం ఉందా? లేదు. ఇప్పుడు జీవం లేని దాన్ని ఏమంటాం మనం? బొమ్మ అంటాం. అయితే దేవుడు తన శ్వాస అంటే తన ఊపిరి పోసినప్పుడు ఆదాము గురించి చెప్పబడిన మాట జీవాత్మ అయ్యాడు, జీవము గలవాడు అయ్యాడు. ఇప్పుడు అన్ని అవయవాలు ఉండి శ్వాస లేకపోతే, అంటే ఊపిరి లేకపోతే ప్రయోజనం లేదు. సంఘానికి కూడా పై పై ఆచారాలు ఉండి దైవ జీవం లేదనుకోండి, అది నిష్ప్రయోజనం. ఈ వాక్యములో సంఘము యొక్క జీవాన్ని గూర్చి చెప్పబడింది. ఒక చెట్టు యొక్క మ్రాను, బెరడు, ఆకులు, శాఖలు, ఫలములు ఇవన్నీ కూడా ప్రయోజనకరమైనవే. చెట్టులో జీవం ఉంటేనే ఉపయోగం. అలాగే సంఘము చేసే పనులన్నీ కూడా జీవము కలిగి చేసే పని ప్రభునకు ప్రీతికరంగా ఉంటుంది. ప్రభు ప్రతిదినము విశ్వాసికి జీవాన్ని ఇస్తున్నాడు. విశ్వాసికి ఏదైనా కష్టం వస్తే జీవం తరిగిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి దినదినము దేవుడు తన జీవాన్ని మనకిస్తున్నాడు. శ్వాస ప్రార్థనకు, స్తుతికి సాదృశ్యంగా ఉంది. ప్రార్థన చేసేటప్పుడు మనలో ఉండకూడని వాటిని ఒప్పుకోలు ద్వారా విడిచిపెడతాం.
స్తుతించుట ద్వారా దేవుని యొద్ద నుండి ఊపిరిని పీల్చుకుంటాం. ఈ రెండు ప్రభుకి చాలా ఇష్టం. నోవహు బలి అర్పించినప్పుడు దేవుడు ఇంపైన సువాసన ఆఘ్రాణించెను అని రాయబడింది. ఏమి ఆఘ్రాణించారు? గొర్రెపిల్ల కాల్చబడింది ఆ వాసన అది కాదు. నోవహు చేసిన ప్రార్థన, నోవహు యొక్క సమర్పణ, నోవహు స్తుతి, ఇవి దేవుడు అంగీకరించాడు. మరి గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు. సరైన గొర్రెపిల్ల యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పేరట మనం ఏది చేసినా అది తండ్రి అయిన దేవునికి అంగీకారమే. ప్రార్థనా, స్తుతి, ఈ రెండు శ్వాసలు మనిషికి ఎలాగ అవసరమో అలాగే సంఘము ఈ రెండు పనులు చేయాలి. కాబట్టి విశ్వాసి ప్రతిదినము దేవుని సన్నిధిలో తన కాలాన్ని గడపాలి. ఎన్ని పనులున్నా, మనకెన్నో పనులు ఉండొచ్చు, మనం ఎంతో బిజీ అయి ఉండొచ్చు, ఎన్ని పనులున్నా దేవుని సన్నిధిని, ఆయనతో మనం గడిపేటువంటి ఆ సమయాన్ని, ప్రార్థనను, వాక్య పఠనాన్ని, స్తుతి ఆరాధనను మనం ఎప్పుడూ నిర్లక్ష్యము చేయకూడదు. ఇది ఈ వచనంలో ఉన్నటువంటి వివరణ. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.